నేషనల్ హెరాల్డ్ విషయంలో కక్షపూరితంగా ఏఐసిసి అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను ఛార్జిషీట్లో చేర్చడానికి నిరసిస్తూ గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడారు. నేషనల్ హెరాల్డ్ విషయంలో కక్షపూరితంగా ఏఐసిసి అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ పేర్లను ఛార్జ్షీట్లో చేర్చడానికి నిరసిస్తూ గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ మోడీ అధికారంలోకి వచ్చాక ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారని, త్యాగాల గాంధీ కుటుంబానికి చెందిన రాహుల్ గాంధీ, సోనియా గాంధీకి దేశంలో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక, రాహుల్ గాంధీ ప్రభంజనాన్ని తట్టుకోలేక ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని పార్లమెంట్లో పోరాటం చేస్తుంటే అక్రమంగా ఈడీ దాడులు, కేసులు పెట్టడం, త్యాగాల కుటుంబాన్ని రోడ్డు పాలు చేయడం బాధాకరమన్నారు. మోడీ మతోన్మాద శక్తులతోటి ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తున్నారని అన్నారు. రాహుల్ గాంధీ ప్రజాస్వామ్యాన్ని రక్షించి రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని, అందుకనే telangana పార్టీ పిలుపు మేరకు గ్రామాలలో, పల్లెలలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమంతో ముందుకెళ్తున్నారని అన్నారు. రాబోయే రోజులలో మోడీకి, అమిత్ షాకు బుద్ధి చెప్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డి, డీసీసీ అధ్యక్షుడు అండెం సంజీవరెడ్డి, congress పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ ధర్నాలో పాల్గొన్నారు.
మోడీ మోడీ మోడీ. రాహుల్ గాంధీ గారు పెట్టిన మీద పెట్టిన అక్రమ కేసులు వెంటనే, సోనియా గాంధీ మీద రాహుల్ గాంధీ గారు పెట్టిన కేసులు వెంటనే ఎత్తివేయాలి కేసు. జై congress, జై congress, జై congress.
Amit Shah, Amit Shah, Amit Shah, Modi, Modi. Rahul Gandhi జిందాబాద్, జిందాబాద్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, పి లైలన్న గారి నాయకత్వం, సంజయ్ రెడ్డి గారి నాయకత్వం.
రాహుల్ గాంధీ గారు పెట్టిన మీద పెట్టిన అక్రమ కేసులు వెంటనే, సోనియా గాంధీ మీద రాహుల్ గాంధీ గారు పెట్టిన కేసులు వెంటనే.
మోడీ, మోడీ, మోడీ. ఎత్తివేల రాహుల్ గాంధీపై పెట్టిన అక్రమ కేసులను.